స్వచ్ఛత అంటే నందిని నందిని పాలు మరియు పెరుగు శ్రీగురు నమ మహాగణాపతి నమ శివాయి గురుమహ కామేశ్వర దేవి నమ సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు నేను మీ సోమేశ్వర శర్మ మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సేకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను ఈ రాశి ఫలితాలు ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై నాలుగో తారీఖు వరకు వర్తిస్తాయి ముందుగా గోచారం నాశంలో బుధుడు వృషభంలో రవి మిథునంలో గురువు కర్కాటకంలో కుజుడు కన్నీలో కేతువు అలాగే మేనంలో శుక్రుడు శని రాహువు చంద్రుడు మకర కుంభ మేనరాశుల్లో సంచారం తదుపరి వృషిక రాశి వృషక రాశి వారికి ఈ వారం సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది సప్తంలో రవి అష్టమ గురువు చతుర్థంలో రాహు పంచమంలో శని అలాగే దశంలో కేతు సంచారం ఈ రాశి వారికి దర్శనాలు దైవుడి మీద భక్తి ఎక్కువగా ఉంటుంది పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు ఉద్యోగంలో చక్కగా మార్పులు చోటు చేసుకుంటాయి ఉద్యోగంలో అభివృద్ధి బాగుంటుంది వ్యాపార అభివృద్ధి బాగుంటుంది కష్టే ఫలి అన్న వీరి ప్రతిభని ప్రతి ఒక్కరు గుర్తించడం అనేది జరుగుతుంది అలాగే శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు అయితే శత్రువర్గం ఏమీ చేయలేని విధంగా ఉంటుంది మీ దైవ దర్శనం దైవశక్తి కావచ్చు లేదా మీరు చేసే పూజలు పునస్కారాలు కావచ్చు మీ ఆత్మవిశ్వాసం కావచ్చు ఏదైనా సరే మిమ్మల్ని టచ్ చేయాలంటే ముందు వాళ్ళు భయపడాల్సి వస్తుంది కాబట్టి ఇటువంటి విషయాల్లో ఎటువంటి భయం లేదు మీకు మీరుగా మీ కార్యక్రమాన్ని చక్కగా చేసుకోవచ్చు అలాగే వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి బంధువర్గంలోని ఉన్న విభేదాలు తొలగిపోతాయి సహోదరి సహోదరి మధ్య ఉన్న అభిమానం ఎక్కువగా పెరుగుతుంది అలాగే జీవిత భాగస్వామితోటి పుణ్యక్షేత్రాలు సంధించగలుగుతారు ఒక భూమి కానీ ఫ్లాట్ కానీ బంగారం కానీ కొనుగోలు చేసే పరిస్థితి గోచరిస్తోంది సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది మంచి సంబంధం చూసి వివాహం చేయగలుగుతారు వివాహ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా నిర్వహిస్తారు డబ్బుకు లోటు ఉండదు ఏదైనా అవసరం వస్తే బంధువర్గం కావచ్చు మిత్రవర్గం కావచ్చు సహాయ సహకారాలు అందించి కార్యక్రమాన్ని గట్టెక్కిస్తారు ఎవరు ఎన్ని విధాలుగా చెప్పినా సరే ఎక్కువగా డబ్బు ఖర్చు పెడుతున్నారు చాలా ఆర్భాటంగా చేస్తున్నారు అని అనుకుంటారు అవేమి మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఎవరు ఎన్ని చెప్పినా సరే మీ ధోరణి మీరు మార్చుకోకుండా ముందుకు ముందుకెళ్ళామన్నది చెప్పదగిన సూచన అలాగే అష్టమ గురువు వల్ల కొంత ద్వితీయ పంచమాధిపతి గురువు అష్టములో ఉండడం వల్ల కొంత ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి కాలేయం సంబంధించి థైరాయిడ్ మోకాల నొప్పులు సంబంధించి ఇబ్బంది పెడితే వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోండి ఏది ఏమైనప్పటికీ గృహ సంబంధమైన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి సంతానం బాగుంటుంది అలాగే విదేశీకి సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూల పడతాయి విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి విదేశీ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు అలాగే గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తున్న వారికి గ్రీన్ కార్డు లభిస్తుంది హెచ్ఎన్బి వీసా కోసం ప్రయత్నిస్తున్న వారికి వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగపరంగా వ్యాపార పరంగా అభివృద్ధి బాగుంటుంది ధనం అధికంగా ఉంటుంది పేరు ప్రఖ్యాత లభిస్తాయి ఎప్పుడో మీరు చేసిన సహాయాన్ని గాను మిమ్మల్ని అమందించడం పొగడ్డం లేదా మిమ్మల్ని సన్మానించడం జరుగుతుంది పది మంది మీరు బాగు పది మందికి ఉపకారం చేయాలి అపకారం ఏ రోజు చేయకూడదు అనే మీ ధోరణి అందరికీ నచ్చుతుంది అయితే ఇది బంధువర్గంలో కొంత ఈర్షా ద్వేషాలకి కారణమవుతుంది మీరు బాగా ఎదుగుతున్నారని బాగా సంపాదిస్తున్నారని బాగా పేరు ప్రఖ్యాతలు ఇచ్చుకుంటున్నారని అది కొంతమందికి నచ్చదు అయితే ఇంట్లో వాళ్ళు పక్కన పెడితే బయట వాళ్ళు చక్కగా చూస్తున్నారు బయట వాళ్ళ పేరు ప్రఖ్యాతలు మనకు ఉంది ఏదైనా భగవత్ సంకల్పం పరమేశ్వరుడు ఇవ్వాలి కానీ అంతా ఇచ్చేది ఆయనే తీసుకునేది ఆయనే కాబట్టి మనకి మాత్రం మన పని మనం చేయాలనే ధోరణతో ఉంటుంది నిజంగా చెప్పాలంటే ఇదే కరెక్టు మన చేతిలో ఏదీ ఉండదు మనం దేవుళ్ళం కాదు అద్భుతాలు ఏమీ ఉండవు మన చేతిలో మాయలు మంతలు అంతకన్నా ఉండవు చేసే పని మనస్ఫూర్తిగా చేయడం ఇచ్చేది భగవంతుడు పరమేశ్వరుడు ఆ ఆశీస్సులు ఆయనే ఇస్తాడు మనం పక్కవాడికి అపకారం చేయనంత వరకు మనకి చక్కగా ఉంటుంది అపకారం చేసినా ఉపకారం చేసినా ఏదైనా భగవంతుడే ఇవ్వాలి అపకారం చేస్తే ఇబ్బంది పెడతారు అపకారం చేయకుండా ఉపకారం చేస్తే చక్కగా ఉంటుంది ఏదైనా కర్మానుసారేనా అంటాం మన కర్మకి మనమే బాధ్యులం కాబట్టి ఇటువంటి విషయ వ్యవహారాల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన అలాగే విద్యార్థి విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది మంచి పేరు పేకత లభిస్తాయి విదేశాల్లో ఉన్నవారికి ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి డాక్టర్స్ వైద్యవృత్తులు ఉన్నవారికి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి ఎలక్ట్రానిక్ రంగంలో ఉన్నవారికి ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ రంగాల్లో ఉన్నవారికి ఈ వారం చక్కగా ఉందని చెప్పచ్చు మంచి పేరు ప్రఖ్యాతలు వీరికి లభిస్తాయి అయితే గ్రీన్ కార్డ్ విషయంలో హెచ్ఎన్బి వీసా విషయంలో కొంత జాప్యం జరిగే అవకాశాలు గోచరిస్తోంది చేతి దాకా వచ్చి వీసా వెనక్కి వెళ్ళిపోవడం మళ్ళీ దానికోసం వేచి అని ఉంటుంది అయితే నెక్స్ట్ వీసాలో వీళ్ళకి వీసా వచ్చే అవకాశాలు గట్టిగానే ఉన్నాయి కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేసుకోవడం చెప్పదగిన సూచన ఈ రాశి వారికి దశమలో కేతువు చతుర్థంలో రాహుకేతులు సంచారం వల్ల రాహుకేతు గ్రహాలు మారడం వల్ల అన్ని రాశుల మీద కొద్దో గొప్ప ఎఫెక్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఈ ప్రతి రాశి వారు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయడం సుబ్రహ్మణ్య పరస్పతి హోమం చేయించడం చెప్పదగిన సూచన కలిసి వచ్చే సంఖ్య ఏడు కలిసి వచ్చే రంగు డార్క్ గ్రీన్ ఏదైనా పని మీద బడికి బుధవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి